సొంత ఊరికి చేయాలని మీరనుకున్నారు. దానికి పొలిటికల్ కలర్ అద్దారు.
కాదండి, ఇప్పుడు సింపుల్, ఈ బురద ఎట్లాగో చల్లేదే కదా, ఎక్కడైనా ఎక్కడైనా.
హ్మ్. హ్మ్.
మాకేం వ్యాపారం తెలియకనా, లేదా మాకు ఎక్కడ ఏం వాల్యూ ఉందని తెలియకనా?
హ్మ్. హ్మ్.
మనమేం వైజాగ్లో అడగలేమా?
యెస్.
ఏ వైజాగ్ కొండనో వైజాగ్ బీచ్ కిందనో ఫేవర్ ఇన్ కేస్ వాళ్ళు అడుగుతున్నారు కదా, ఏదో ఫేవర్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ ఫేవర్ ఎలాగో అడగాలనుకున్నప్పుడు లేదా ఒకరి దగ్గర తీసుకోవాలనుకున్నప్పుడు అడిగేదేదో బాగా లాభదాయకం అడుగుతాం కానీ ఇట్లాంటిది ఎందుకు అడుగుతామండి?
హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్. అయితే వాళ్ళు ఒక 20 క్రోర్స్ ఎంతో వాల్యుయేషన్ చెప్తున్నారు.
సో I just
ఓవరాల్‌గా వాల్యుయేషన్ ఎంతుంటదండి నార్మల్‌గా అక్కడ చూసుకుంటే?
ఇప్పుడు వాళ్ళ లెక్కన అక్కడ 20 కోట్లు అవుతే వాళ్ళు చెప్పే అమరావతిలో ఎంత ఉండాలండి?
హ్మ్. కొన్ని లక్షల కోట్లుండాలి. హ్మ్.
వాళ్ళ ఎకరా ప్రకారం అంటున్నారు కదా, మాకు ఎక్కడో ఆడెడో ఉంది 20 కోట్లు, 20 కోట్లు అంటున్నారు కదా, వాళ్ళ ఆ వాల్యుయేషన్లు ఎంత ఉంటాయండి?
హ్మ్. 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 హ్మ్.
లేదా హైదరాబాద్లో ఎంత ఉంటుంది అంటే ఆ కరస్పాండింగ్ వేసుకొని అప్పుడు వాళ్ళు కూడా క్యాల్కులేట్ చేసి చెప్తారా?
హ్మ్. హ్మ్. యెస్.
వాళ్ళ వాళ్ళ టైముల్లో వాళ్ళ వాళ్ళ ఒకరు భూములు ఇచ్చారు, ఇంత వాల్యూ ఉంటుందని అదే చేసుకొని చెప్పాలి కదా.
యెస్. ఇప్పుడదే వస్తుంది బయట కూడా. అంటే మీరు ఇప్పుడు 2 ఎకరాలకి మాట్లాడుతున్నారు. కొన్ని వందల ఎకరాలు ఇచ్చినోళ్ళున్నారు. వేల ఎకరాలు తీసుకున్నోళ్ళున్నారు కదా! అని చెప్పి ఒక అది కూడా ఒక ఇది వినిపిస్తుంది కదా!
అవును అవును అవును.
సో, మరి అంటే ఇయన్నీ ఒక నుంచేమో నెగటివిటీ వస్తుంది. ఒక దగ్గర నుంచి పాజిటివిటీ వస్తుంది. మరి మీ అంటే what is your opinion? అంటే ఈ ఈ సెట్ ఆఫ్ మైండ్‌లో?
ఏం ఇది చూడండి, ఇప్పుడు ఏదో ఒకటి కావాలా. ఇప్పుడు మనము నేను క్లియర్గా చెప్పా నా అజెండా ఏం, నేను ఏం చేసినాను ఇన్నేళ్ళల్లో, నేను అక్కడ ఏం చేశాను, ఏం చేయాలనుకుంటున్నాను, నాకు ఎందుకు ఆ ల్యాండ్ కావాలా, దానివల్ల దానికి ఉన్న ఆపర్చునిటీ ఏం, ఇంత క్లియర్గా చెప్తుంటే కదా.
హ్మ్. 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 యెస్.
లేదు అదేదో స్కాము, అది ఏదో అంటే ఇప్పుడు వాడు మనం చేసేది సంసారం, పక్కనోడు చేసేది వ్యభిచారం అనేలాగా ఉంది ఇది.
హ్మ్. హ్మ్.
సో అది మనం ఏం చేయలేమండి అది.
ఇంక అంతే. విని అంటే ఇప్పుడు మీరంతా చెప్పిన తర్వాత నాకు అనిపిస్తుంది. మీరు 2 ఎకరాలు అడిగి తప్పు చేసారేమో. ఒక 10 ఎకరాలు, 15 ఎకరాలు అడిగుంటే ఇంకా బాగుండేదని.
మేము యాక్చువల్గా నేను అడిగింది 5 acres కనీసం కావాలన్నానండి, At least bare minimum setup.
<chuckles> ఆ! Yes. Yes.
ఇప్పుడు అక్కడ అవైలబిలిటీ ఉండకపోవచ్చు.
హ్మ్.
సో వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనము సాకులు చూపించకన్నా మనం ప్రామిస్ చేసిన కోర్ అజెండా ఏముంది, ఈ ఉండాలా అని.
యెస్. యెస్.
ఇప్పుడు ఈ సినిమా వాళ్ళు కానీ మీడియా కానీ మనం ఏడికి పోం కదా.
అవును.
ఇప్పుడు ఈ సంవత్సరం తర్వాత నేను కట్టకపోతే ఇదే మీడియాలు ప్రశ్నించవచ్చు కదా, ఇది వీళ్ళందరూ ఉంటారు కదా, ఎడికి పోతాం ఇప్పుడు ఏమన్నా అది?
అంతే కదా! ఆబ్వియస్‌గా ఉంటది. యెస్. యాహ్! యాహ్!
ఈ ప్రశ్నలు ఎలాగో వాళ్ళు ఉన్న వాళ్ళు ముందు జరిగిన దాని మీద అడగల, నన్ను అడిగే హక్కు ఉందంటన్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ హక్కుతో అడగండి, నేను ఒక 18 months లోపల మనం చేయకపోతే వాడు అడగండి, ఎందుకురా నాయనా మీరు చెప్పింది అంత అబద్ధం అడగండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అడగచ్చు.
హ్మ్. అప్పుడే అడగొచ్చు గదా! యెస్.
అవకాశం ఇవ్వకముందు అసలు చేయకముందే చేసేవాడిని ఆపడం ఎందుకండి?
హ్మ్. అంతే గదా! ఒకప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది ద్రోహం చేసినట్టే కదా! అక్కడున్న ప్రజలకి.
అంతే అండి.
ఎందుకంటే మీరు మీ సొంత ఊరికి ఏదో అక్కడున్న వాళ్ళకి కాస్తో కూస్తో కమర్షియల్ వెసులుబాటు ఇద్దామని మీరు ట్రై చేస్తున్నారు.
ఇప్పుడు ఏ రాయలసీమ ఎప్పుడు కూడా మాకు సినిమాలు కానీ అది it is never been that hot bed.
హ్మ్.
క్యారెక్టర్లలో ఏదో వేస్తారో అవన్నీ వేస్తారు పక్కన పెడితే we have one of the best Gandikota లాంటి లొకేషన్ ఉంది, beautiful, there's nothing beyond it.
హ్మ్. హ్మ్. Yes.
Then you have Horsley Hills లాంటి హిల్ స్టేషన్స్ ఉన్నాయి, స్మాల్ టౌన్స్ ఉన్నాయి వేరు మీకు ఎట్లా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
Small small lakes అంటే పల్లెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకు షూటింగ్లు అక్కడ జరిగినట్లు ఎక్కడా జరగవు కదా మాకు.
Yes.
So nothing wrong in trying to promote one place. దానివల్ల మనకు దీనివల్ల టూరిజం కూడా ఇంట్లో కూడా పెరుగుతుందండి. It is there interlinked with how it happens.
Yes. Yes. అయితే.